ఈ వీడియోకి వచ్చే ఫన్నీ కామెంట్ చూద్దాం రండి.
ఇవాళే మొదటిసారి చీర కట్టాను బాస్. చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. సరే, ఈ అందం అంతా వేస్ట్ అవ్వకూడదని బాస్ కి ఫోన్ చేశాను. ఆనందించారా? ఇక నేను వెళ్ళొచ్చా?
కత్తిలాగా ఉన్నారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
బొడ్డు చాలా బాగుంది.
టాలెంట్ చూపిస్తున్నావేంటి?
ఏమన్నారు?
టాలెంట్ చూపిస్తున్నావేంటి అన్న.
నాకు మీ బొడ్డు సరిగా కనిపించలేదు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
బ్లాక్ సారీలో అంతా కనబడుతోంది. బంగాళాఖాతంలో సుడిగుండంలా ఉంది బొడ్డు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి.
నీ బొడ్డుని కొరికి తినాలనిపిస్తుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
బ్లాక్ శారీలో సూపర్గా ఉన్నారు మేడం.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
నాభి చాలా లోతుగా ఉంది. అబ్బా ఏ మందం అండి బాబాయ్, చూస్తే మతిపోతుంది. చీర అండి చీర. అక్కడ ఏం లేదు మేడం, కానీ ఒక బొడ్డు మాత్రం సూపర్ సెక్సీగా ఉంది, సూపర్.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను, నీకేం కావాలి?
బొడ్డు చాలా చాలా బాగుంది. బ్లాక్ సారీ, అందులో దాగి ఉన్న అందమైన నాభి.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
బొడ్డు లోతుగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.